హలో ఎవ్రీవాన్, ఈరోజు మనం నెయ్యి ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ మనము మీగడాని స్టోర్ చేసుకోవాలండి ఒక ట్వంటీ డేస్ది అలా. నేనైతే మా ఇంట్లోని అంటే డైలీ తెచ్చే మిల్క్లోనే వచ్చే మీగడని తీసి స్టోర్ చేశాను. ఒక ట్వంటీ డేస్ మీగడాని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేశాను. ఇప్పుడు ఆ మీగడ అంతా తీసి పక్కన పెట్టి ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. మొత్తం మీగడాని ఆ మిక్సీ జార్లోకి కన్వర్ట్ చేసేసాను. అండ్ అలాగే ఈరోజు తీసుకొచ్చిన మిల్క్లో కూడా బాగా మీగడ వస్తే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, చాలా థిక్గా ఉంది కదా మీగడ, డైలీ అలాగే వస్తుంది. సో ట్వంటీ డేస్లో మీగడ అనేది ఒక బాక్స్ నిండా స్టోర్ అయింది. సో ఆ మీగడతో నేను ఈరోజు నెయ్యి అనేది చేస్తున్నాను. మనం అలా మొత్తం కన్వర్ట్ చేసిన మీగడాని తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు దానికి క్యాప్ పెట్టేసేసి, అంటే I mean mixie జార్ది క్యాప్ ఉంటుంది కదా, అది పెట్టేసేసి ఒక టూ టైమ్స్ మనము మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడు మనకి కన్వర్ట్ చేసుకున్న మిగడ అనేది చాలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. మీరు వీడియోలో చూసుకోవచ్చు, నేను కన్వర్ట్ చేస్తున్నప్పుడు కనిపిస్తుంది మీకు మిగడ అనేది ఎలా పేస్ట్ లాగా వచ్చింది అనేది. మీరు వీడియోలో చూస్తే కనుక మనం చేసుకున్న మిగడ ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ మిగడాని మనము ఈ మిక్సీ జార్ని తీసి పక్కన పెట్టి ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ బౌల్లోకి ఒక టూ గ్లాస్ వాటర్ పోయాలి. అంటే మరీ వేడివి కాదు, మరీ చల్లవి కాదు, నార్మల్గా ఉన్న వాటర్ మనము ఇందులోకి ఒక టూ గ్లాస్ తీసుకోవాలి ఒక బౌల్లోకి. తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు మిగడాని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ లాగా, దాన్ని మనము ఈ వాటర్లోకి వేసుకోవాలి. చూస్తున్నట్టయితే మీరు వీడియోలో నేను ఇలా పేస్ట్ లాగా వచ్చింది కదా, దీన్ని మొత్తము ఈ బౌల్లోకి కన్వర్ట్ చేస్తున్నాను. అలా కన్వర్ట్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఏదైనా మీగడ అనేది ఫ్రెష్గా లేనిది ఉంటే ఆ వాటర్లోకి అడుగుకు వెళ్ళిపోతుంది అనమాట, అంటే కిందికి వెళ్ళిపోతుంది. ఇలా మంచి మీగడ అనేది ఉంటే పైకి తేలుతుంది అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో, మనం బౌల్లో వాటర్ పోసుకున్నాం కదా, దాంట్లో మొత్తం మీగడ ఇలా కన్వర్ట్ చేస్తే మనకి పైన వచ్చింది కదా మీగడ, దాన్ని అంతా ఒకసారి ఇట్లా వాటర్లోకి ప్రెస్ చేసుకొని వదిలేయాలి ఒక వన్ మినిట్. వదిలేస్తే మనకు ఫ్రెష్ మీగడ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోకి మనము కన్వర్ట్ చేసుకున్నాం కదా వాటర్లోకి, ఈ మీగడాని తీసుకోవాలి. తీసుకునేటప్పుడు ఒకసారి ఇట్లా లైట్గా ప్రెస్ చేస్తూ మీగడాన్ని తీసుకొని మనము సెకండ్ బౌల్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. అలా మొత్తం మీగడాని కన్వర్ట్ చేసుకుంటే మనకి అందులో నుంచి మొత్తం కన్వర్ట్ అవుతుంది కదా. మనకి ఏదైనా బ్యాడ్ మీగడ, I mean ఫ్రెష్గా లేని మీగడ ఉంటే మనకి కిందికి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనకు ఆ ఫస్ట్ బౌల్తోని అవసరం పడదనమాట. ఇప్పుడు మొత్తం మీగడాని మనం కన్వర్ట్ చేసుకుంటాం కదా. చేసుకున్న మీగడాని మనం ఏం చేయాలంటే స్టవ్ వెలిగించి, ఇక్కడ మెయిన్గా స్టవ్ వెలిగించినప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మనం కన్వర్ట్ చేసుకున్న ఈ మీగడ బౌల్ని దాంట్లో పెట్టేయాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మొత్తం మీగడ తీసేసుకున్న తర్వాత ఏం లేదు, ఆ ఫ్రెష్గా లేనిదంతా కిందికి వెళ్ళిపోయింది. నాకైతే అంత తక్కువగానే వచ్చింది, అంటే నార్మల్గా మీగడ అంతా ఫ్రెష్గానే ఉంది. సో ఫస్ట్ బౌల్ పక్కకు తీసేసి కన్వర్ట్ చేసుకున్న ఈ మీగడ బౌల్ని మనం స్టవ్ పైన పెట్టి సిమ్లోనే పెట్టాలి. పెడితే మనకి ఒక వన్ మినిట్లోనే సపరేట్ అవుతుంది మీగడ అనేది, అంటే లిక్విడ్లోకి కన్వర్ట్ అవుతున్నట్టు తెలిసిపోతుంది. చూస్తే మీకు వీడియోలో అర్థమైపోతుంది. ఇప్పుడు మనము ఒక ట్వంటీ మినిట్స్ ఇలా సిమ్లోనే పెట్టి మనము మీగడ అనేది చూస్తూ ఉండాలండి. తొందరగా అడుగు పడుతుంది, ఎలాగైనా సరే కొద్దిగా అయినా సరే అడుగు పట్టేస్తుంది. అలా అని చెప్పేసి మనము అది రాదు అని చెప్పేసి భయపడకూడదు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మెల్లమెల్లగా ప్రాసెస్ అవుతుంది. ఒక ట్వంటీ మినిట్స్లో ఇలా మొత్తం చేంజ్ అయిపోతుంది కలర్, గోల్డెన్ కలర్ లాగా వచ్చేస్తుంది. నేను చూసుకోలేదండి, కొద్దిగా ఎక్కువ గోల్డ్ కలర్లో వచ్చేసేసింది, కానీ స్మెల్ మాత్రం అదిరిపోతుంది. మనకు నెయ్యి స్మెల్ అనేది తెలుస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చల్లార్చిన తర్వాత మళ్ళీ స్టవ్ పైన మళ్ళీ సేమ్ సిమ్లో పెట్టి ఇప్పుడు ఒక తమలపాకు అండ్ నెక్స్ట్ ఒక ఇలాచీ తీసుకొని, యాక్చువల్గా రెండు ఇలాచీలు తీసుకున్నా పర్లేదు, తీసుకొని వేసి ఒక ఫైవ్ మినిట్స్ మరగనివ్వాలి. మరుగుతుంటే ఒక స్మెల్ అనేది మంచిగా వస్తుందన్నమాట. నెయ్యి స్మెల్ మనకి ఈజీగా అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా, ఒక ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఇలా వచ్చేస్తుంది, వీడియోలో కనిపిస్తుంది కదా. మనము అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేస్తే ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మనకి మొత్తం ఇలా నెయ్యిలా కనపడుతుంది. మనకి మీగడ ఏదైతే ఉంటుందో అదే కిందికి వెళ్ళిపోతుంది అనమాట, ఏదైనా మాడింది అట్లా ఉంటే. ఇప్పుడు మనం ఒక ప్లాస్టిక్ కానీ స్టీల్ది కానీ బాక్స్ తీసుకోవాలి. టోటల్గా నెయ్యిని చల్లారనివ్వాలి. చల్లారించిన తర్వాత జాలి తీసుకొని మనము చల్లార పెట్టుకున్న నెయ్యిని మనం ఈ బాక్స్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందులో నుంచి మనము బౌల్లో నుంచి జార్లోకి వేస్తున్నాం కదా, అందులో ఏదైనా ఉంటే మనకు ఆ జాలిలో పడిపోతుంది. టోటల్గా నెయ్యి అనేది మనకి ఆ బాక్స్లో ఫిల్ అయిపోతుంది మనం తీసుకున్న దాంట్లో.
నేను చేసింది ఒక బాక్స్ నిండా మీగడ చేస్తే నాకు కొద్దిగా వచ్చింది. చూస్తున్నారు కదా, బాక్స్ అనేది చిన్నగా ఉంది, అందులో హాఫ్ ఏ ఫిల్ అయిపోయింది. ఇప్పుడు ఇది గోల్డ్ కలర్లో ఉంది కదా, గోల్డ్ కలర్లో ఉంది ఇదేమిటి అని అనుకోవద్దు. మనకి బాక్స్ పెట్టేసిన తర్వాత క్యాప్ ఒక ఈవినింగ్ వరకు చూస్తే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, బాక్స్లో ఆల్రెడీ కలర్ చేంజ్ అయింది. ఇది ఈవినింగ్ వరకు ఇలా వచ్చేసిందండి. చాలా బాగుంది నెయ్యి స్మెల్ అయితే. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే ఇంకా టోటల్గా మంచిగా వచ్చేస్తుంది. సో ఇదండి, సింపుల్గా చేసుకోవాలి నెయ్యి.